నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం పైన అనేక రకాలైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా ఒకవైపున విచారణకు సంబంధించినటువంటి చర్చలు అయితే, మరోవైపున ఈ కేసులో మరి జగన్మోహన్ రెడ్డి చేతిలో బలి కాబోయేది ఎవరు అనేటువంటి ఒక చర్చ అయితే ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో వాడివేడిగా జరుగుతూ ఉంది. మరి ఈ అంశాలపైన మనతో విశ్లేషణ చేసేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం పైన అనేకమైనటువంటి కోణాల్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. అందులో ఒకటి విచారణకు సంబంధించినటువంటి అంశము, Vijayasai Reddy గారు చేస్తున్నటువంటి ఆరోపణలు, లేదంటే ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్, ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈ కేసులో బలి కాబోతున్నది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో బలయ్యేది ఎవరు? మరి గతానుభవాలు అనేటువంటి కొన్ని వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే టార్గెట్ ఎవరవుతారు జగన్మోహన్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డా, కసిరెడ్డా?
ఆంధ్రప్రదేశ్ మద్యం కేసులో టార్గెట్ ఎవరు అనే అంశాన్ని మనం పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేస్తే మనం ప్రస్తావన ఎక్కడి నుంచి మొదలు పెడదామంటే, ఫ్యాక్షనిస్టు రాజకీయ నాయకుడు అయితే ఏ విధంగా పరిపాలన ఉంటుంది అనేది మనం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చవిచూశారు, అది వాస్తవం. రెండోది, బాబాయ్ హత్య కేసులో కంటిన్యూస్గా ఆ హత్యకి సంబంధం ఉన్నవాళ్ళు, హత్యలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, సాక్ష్యంగా ఉన్నవాళ్ళు, దానికి కనెక్ట్ అయి ఉన్న ప్రతి ఒక్కరు one two three four five six seven members అనుమానాస్పదమైన మృతి ఎందుకు చెందారు అని అంటే సాక్షుల్ని లేకుండా చేయటమే ఫ్యాక్షనిస్ట్ రాజకీయం. అందులో భాగంగానే బాబాయ్ హత్యలో ఏడుగురు అనుమానాస్పద మృతి చెందారు. చివరికి దస్తగిరి కూడా ప్రాణహాని ఉందని చెప్పారు. లేటెస్ట్గా వాచ్మ్యాన్ రంగయ్యని విషం పెట్టి చంపేశారనేది వెలుగులోకి వచ్చింది. ఇంకా లేటెస్ట్ ఏంటంటే షర్మిళమ్మ గారు సునీతమ్మకి ప్రాణహాని ఉందని పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇచ్చి వాపోయారు.
అవును.
సునీతమ్మకి ప్రాణహాని ఎందుకుంది? బాబాయ్ హత్య కేసులో ఇన్ని సంవత్సరాల నుంచి విరామం లేకుండా పోరాడుతుంది సునీతమ్మ ఒకటే. మరి సునీతమ్మకి ప్రాణహాని ఉంది అని సొంత చెల్లెలు షర్మిళమ్మ చెప్తూ ఉంది అంటే హత్యా రాజకీయాలు, ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలకి అధిపతి ఎవరైతే ఉన్నారో గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, మరి వాళ్ళు ఇటువంటి హత్యా రాజకీయాలని ప్రోత్సహిస్తున్నారు అనేది ఒకటి వెలుగులోకి వచ్చిన చెల్లెమ్మ ద్వారా వెలుగులోకి వచ్చిన అంశం. ఇంకొక అంశం, Vijayasai Reddy గారు ఏ టూగా ముద్రపడ్డారు, బయటకు వచ్చారు. నిన్న ఆయన వాపోయాడు, ఆ పార్టీలో ఏ టూ కాదు నేను ఏ టూ థౌజండ్కి వచ్చేసాను అని వాపోయాడు. సరే, ఆయన బాధ ఏంటంటే కోటరీ మీద ఆయన ఆవేదనను వ్యక్తం చేశాడు. ఆ కోటరీ వల్ల ఈయనకి అవమానం జరిగింది, అవమానం తట్టుకోలేక జగన్ రెడ్డి ప్లేస్లో నేను లేను అన్న బాధతోటి బయటకు వచ్చా అని చెప్పాడు. ఒకటి. రెండో అంశం, Vijayasai Reddy గారు బయటకు వచ్చిన తర్వాత తెలిసా తెలియక, వ్యూహాత్మకంగానా, కావాలనా, కక్ష సాధింపుగానా, రాజకీయ మనుగడ కోసమా, కేసుల నుంచి తప్పించుకోవడం కోసమా, ఇట్లా రకరకాల యాంగిల్స్లో రీజన్స్ ఉండి ఉండవచ్చు. ఆయన ఎంక్వైరీకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు ప్రెస్ మీడియా సమక్షంలో ఈ మద్యం కేసులో అసలు అక్కడ అప్రస్తుతం. ఆయన వెళ్ళింది కాకినాడ సీపోర్టు విషయంకి సంబంధించి ఎంక్వైరీకి వెళ్ళారు. ఆ సందర్భంలో ప్రెస్లో మాట్లాడుతూ మద్యం కేసులో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పాడు. అంటే వ్యూహాత్మకంగా చెప్పాడా ఒకటి. రెండోది, ఇందులో జగన్ రెడ్డి పేరు ఆయన ఎక్కడా ప్రస్తావనకి తీసుకురావట్లా. మరి అసలు పరిపాలించిన రాష్ట్ర ముఖ్యమంత్రికి అందులో నైతిక బాధ్యత లేదా? రెండోది, కసిరెడ్డిని ముందు పెట్టి మొత్తం చేసిందంతా ఈయన చేశాడు ఈయన చేశాడు అని ఆయన చుట్టూ కథ నడిపిస్తూ ఉంటే మరి రేపు ఆయన కనిపించకుండా పారిపోయి ఎంక్వైరీకి సహకరించకుండా ఎందుకు వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, దానికి సహకరిస్తుంది ఎవరు, దాన్ని గైడ్ చేస్తుంది ఎవరు? ఇప్పుడున్న అధికార యంత్రాంగం కసిరెడ్డి తప్పించుకునే విధంగా సహాయ సహకారాలు చేస్తున్నారు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ అనేది కూడా వెలుగులోకి వస్తూ వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఆయన్ని తప్పించే ప్రయత్నం ఎంతకాలం చేస్తారు? ఏదో ఒక రోజు కసిరెడ్డో మిథున్ రెడ్డో ఎంక్వైరీకి వచ్చినప్పుడు, ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు అసలు ఏం జరిగిందన్న విషయాలు పోలీసులు SIT వాళ్ళు వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారణ చేసిన సందర్భంలో కొంత టైం పట్టినా కూడా అల్టిమేట్గా ఎవరు ఆదేశాల మేరకు వీళ్ళు ఇంత పెద్ద స్కామ్ చేయవలసి వచ్చింది అనే పేరు బయటకు వస్తే ఎవరికి ముప్పు జరిగే అవకాశం ఉంది? ఆ పార్టీలో అధ్యక్షుడిగా గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి గారికి పేరు వచ్చే అవకాశం ఉంది. లేదా ఆ మంత్రిత్వ శాఖ ఎవరు నిర్వహించారో వాళ్ళ ఎవరనేది వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. వెలుగులోకి రావటం వల్ల కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ప్రాణహాని ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకు అంటే ఇక్కడ కథ అంతా కసిరెడ్డి రాజశేఖర్ చుట్టూ తిరుగుతూ ఉంది. ఆ కథ తిప్పుతుంది ఎవరు? Vijayasai Reddy. మరి ఆయన్ని బలి పశువుని చేయటం కోసం ఫర్ ఎగ్జాంపుల్ పరిటాల రవీంద్ర హత్య కేసులో మొద్దు సీను చుట్టూ తిరిగింది కథ అంతా. మొద్దు సీన్ను చంపేశారు. అంటే దాని వెనక అసలు అతనే ఉన్నాడా, ఇంకా ఎవరైనా ఉన్నారా అని అందరికీ తెలుగు ప్రజలకి తెలుసు. ఆ విధంగానే ఈ సంఘటనలు జరిగిన సంఘటనలు నే బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఇప్పుడు Vijayasai Reddy వ్యూహాత్మకంగా కసిరెడ్డి మీద మొత్తం కథ చెప్పేసి రేపొద్దున కసిరెడ్డికి ఏదన్నా ప్రాణహాని జరిగే అవకాశం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన చేశాడు, కానీ అసలు డిజైన్ చేసి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి చేపించిన వ్యక్తి ఎవరో ఉండి ఉంటారు కదా, వాళ్ళు వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంటుంది, కొద్దిగా లేట్ అయినా కూడా ఉంటుంది కదా. ఆ పరిస్థితుల్లో Vijayasai Reddy కసిరెడ్డిని టార్గెట్ చేసి ఆయన మీద కథ నడిపించి ఆయనకి ప్రాణహాని కలిగించే విధంగా Vijayasai Reddy వ్యాఖ్యలు ఉన్నాయా అని మనం సున్నితంగా ఆలోచించినట్టయితే ఆయన మాట్లాడిన మాటలన్నీ మనకు అర్థమవుతా ఉన్నాయి. ఎందుకు
ఎక్కడ mithun Reddy పేరు చెప్పట్లేదు, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పట్లేదు. వాళ్ళ ప్రస్తావన మీడియా ప్రశ్నించినా కూడా ఏమో తెలియదు, దాని గురించి మర్చిపోయా అన్న ఈ సమాధానాలు తప్పితే మొత్తం కసిరెడ్డి చుట్టూనే తిప్పుతా ఉన్నారు.
అంటే ఈయన చెప్పకనే ఏం చెప్తున్నాడంటే లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేసింది వీళ్ళ ఇంట్లో రెండుసార్లు మీటింగ్స్ పెట్టుకున్నాం అన్నాడు. ఆ మీటింగ్స్కి కసిరెడ్డి పేరు మళ్ళీ యథావిధిగా ప్రస్తావన తీసుకొస్తున్నాడు. మరి mithun Reddy పాత్ర ఉందంటే తెలియదు అంటున్నాడు. కిక్ బ్యాక్స్ గురించి డిస్కషన్ వచ్చిందా అంటే తెలియదు, గుర్తులేదు అంటున్నాడు. మరి చెప్పకనే ఏం చెప్తున్నాడంటే ఈ వ్యక్తి ఒక వ్యక్తి చుట్టూ ఇది మొత్తం నడిపించాడని చెప్తున్నాడు. అంటే అతనికి ఎవరు, అతను ఎవరు అసలు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని అతను ఎవరు, అతన్ని ఇంట్రడ్యూస్ చేసి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో IT సలహాదారు పదవి ఇచ్చింది ఎవరు, ఎందుకోసం ఇచ్చారు? అది జగన్ రెడ్డి గారు ఆయన చుట్టం కాదా? మళ్ళీ ఆయనకి తోడల్లుడు అవినాష్ రెడ్డి, ఆయన పేరు కూడా నిన్న Vijayasai Reddy ప్రస్తావించాడు. సో వీళ్ళంతా ఒక ముఠా, ఒక ఫ్యామిలీ మెంబర్స్, ఒక close circle of Jagan Reddy నేతృత్వంలో పెద్ద స్కామ్ జరిగిందని చెప్తా ఉన్నారు. పెద్ద పెద్దగా చెప్తున్నారు. ఏడు అంచెల వ్యవస్థ ఉంది, క్యాష్ ట్రాన్సాక్షన్ డీలింగు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాయి అనే విషయం ప్రస్తావన చేస్తూ ఉన్నాడు. అంటే Vijayasai Reddy వ్యూహాత్మకంగా చెప్పకనే అన్ని విషయాలు చెప్తూ చెప్తూ చెప్పకనే చెప్పినట్టుగా ఏం చెప్తున్నా అంటే ఈ జగన్ రెడ్డి పేరు మాత్రం ప్రస్తావించట్లా, ఆయన జోలు రావట్లా.
అవును
మరి కసిరెడ్డి ఒక్కదాని మీదే ఫోకస్ చేస్తున్నాడు, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని. మరి అట్లాంటప్పుడు ఎప్పుడో ఒకరోజు కసిరెడ్డి దొరుకుతాడా లేదా అనేది పక్కన పెడితే, ఒకవేళ దొరికితే ఆయన ఇన్వెస్టిగేషన్లో మరి వేరే వాళ్ళ పేరు చెప్పే అవకాశం ఉంది. ఎట్లాగంటే ఇప్పుడు already Vasudeva Reddy one sixty four కింద స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును
ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో కొన్ని పేర్లు ప్రస్తావనకు వచ్చినాయి. అదే లైన్లో Vijayasai Reddy ని ఎంక్వైరీ చేశారు. మొత్తం మీద ఇవన్నీ టాలీ చేసుకుంటారు. సరే, కసిరెడ్డిని మిథున్ రెడ్డిని ఇన్వెస్టిగేషన్ చేసిన సందర్భంలో ఇంకా కొన్ని పేర్లు వెలుగులో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. సో ఎవరి పేర్లు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళ వల్ల ఫ్యాక్షనిస్ట్ రాజకీయాల బ్యాక్గ్రౌండ్ ఉన్న నేపథ్యంలో ఆ పేర్లు చెప్పిన వాళ్ళకి ప్రాణహాని ఖచ్చితంగా ఉంటుంది. గత చరిత్రని మనం పరిశీలించినట్టయితే
దస్తగిరి కూడా ఇటీవల కాలంలో ఆయన చేసిన వ్యాఖ్యలు మనం చూసాం.
దస్తగిరి వ్యాఖ్యానం క్లియర్గా చెప్పారు, షర్మిల గారు వ్యాఖ్యానించారు సునీతమ్మ గారి విషయం గురించి. సో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా అదే విధంగా ప్రాణహాని ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది Vijayasai Reddy గారి వ్యాఖ్యానాల్లో మనం వ్యూహం పరిశీలించినట్టయితే అనేది అర్థమవుతా ఉంది.